ముంబైలో ఒక అపచారం జరిగింది. ఇక్కడ చెంబూరు ఆ ప్రాంతంలో కాళీమాత మందిరంలో కాళీమాత విగ్రహానికి మేరీమాతలాగా తయారు చేసి వస్త్రధారణతో అలంకరించారు. ఇది ఎవరో బయట నుంచి వచ్చినటువంటి ఆకతాయి చేశాడు అనుకుంటే పొరపాటు. స్వయంగా ఆ గుడిలో ఉన్నటువంటి పూజారే కాళీమాత విగ్రహాన్ని మేరీమాతలాగా తయారు చేశాడు. ఇది ఆదివారం నాడు కొంతమంది భక్తులు అమ్మవారిని కాళీమాతను దర్శించుకోవడానికి వచ్చి అది చూసి ఇదేంటి కాళీమాత ఒక్కసారిగా మేరీమాతలా ఎలా మారిపోయారంటూ ఆశ్చర్యపోయారు. తీరా ఎంక్వైరీ చేస్తే, విచారణ చేస్తే అక్కడ జరిగింది ఏంటంటే, ఆ పూజారి చెబుతూ ఉన్నాడు, నాకు అమ్మవారు కలలో కనిపించి ఈ విధంగా చేయమని చెప్పి నాకు ఆదేశించారని చెప్పి అతను చెప్పాడు. కానీ దానికి మీద అతను చెబుతున్నది తప్పు, ఏదో కావాలని ఉద్దేశపూర్వకంగానే అతను చేశాడు, లేకపోతే ఎవరో అతని చేత ఈ విధంగా చేయించారు అనేటువంటి ఆరోపణల మీద అతన్ని పోలీసులు రిమాండ్లోకి తీసుకున్నారు. ఇప్పుడు కూడా ప్రస్తుతానికి అతను పోలీసులు అదుపులోనే ఉన్నట్టుగా సమాచారం. ఈ ఇన్సిడెంట్ చూసిన తర్వాత చాలామందికి అనిపిస్తున్నది ఏంటంటే, మన హిందూ ధర్మంలో లేకపోతే హిందువులలో శత్రువులు ఎక్కడో బయట ఉండరు, మన మతంలోనే హిందువులలోనే శత్రువులు ఉన్నారు. జనరల్గా ఎలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఎక్కడో మతిస్థిమితం లేని వాళ్ళు, లేకపోతే ఆకతాయిలు, లేకపోతే వేరే మతానికి చెందినటువంటి వాళ్ళు వచ్చి విగ్రహాల్ని ధ్వంసం చేసినటువంటి సందర్భాలు మనం చాలా చూసాం. ఇక్కడ మన సికింద్రాబాద్లోనే ముత్యాలమ్మవారి విగ్రహాన్ని ఒకడు ధ్వంసం చేశాడు, పెద్ద సెన్సేషన్ అయింది అది. చాలా కాలం మీద దాని మీద అది పొలిటికల్ రంగు కూడా పులుముకుంది. ఇంకా ఆంధ్రప్రదేశ్లో చెప్పనక్కర్లేదు, గత ప్రభుత్వ హయాంలో కొన్ని వందల సంఘటనలు జరిగాయి. అంతర్వేదిలో రథాన్ని తగలబెట్టడం కానివ్వండి, రామతీర్థాల్లో రాముడి విగ్రహాన్ని ధ్వంసం చేయడం కానివ్వండి, హనుమంతుడి విగ్రహాలు కొన్ని పదుల సంఖ్యలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ధ్వంసం చేయడం కానీ, ఇవన్నీ కూడా కొన్ని పదుల సంఖ్యలో జరిగాయి. ఇదే పర్టికులర్గా ఈ సంఘటన చూసిన తర్వాత హిందువులందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే శత్రువులు ఎక్కడో బయటే ఉండరు, పూజారే స్వయంగా ఈ విధంగా కాళీమాతకి ఒక మేరీమాతలాగా తయారు చేయడం అనేది నిజంగా హిందువుల మనోభావాల్ని దెబ్బతీయడమే పనిగా పెట్టుకున్నారా అంటూ అతని పైన పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ఈ యొక్క వీడియో వైరల్ అవుతోంది. మరి దీనికి సంబంధించి ఈ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా ఉండాలంటే ఏం చేయాలి? పరివర్తన రావాలా? ఇలాంటి వ్యక్తుల్ని ఏ విధంగా శిక్షించాలి? తప్పకుండా కామెంట్స్లో పెట్టండి.